సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి అన్నారు. సోమవారం పోలాకి మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున హామీలు ఇప్పుడు చెప్పలేమని, కోడ్ అయిన తరువాత సమస్యల పరిష్కారంపై దృష్టి సారిస్తామన్నారు. ఇప్పటికే పలు రహదారుల నిర్మాణాలను యుద్ధ ప్రాతిపదికన చేపట్టామని వివరించారు. పోలాకి మండలంలో ఏమైనా సమస్యలుంటే తమ దృష్టికి తేవాలన్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి సాగునీరు అందించే ప్రక్రియ కొనసాగుతుందన్నారు. ఏమైనా సమస్యలు పోలాకి మండలంలో ఉంటే తన దృష్టికి తీసుకురావాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ, జెడ్పీటీసీ, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, అధికారులు పాల్గొన్నారు.
మండలాన్ని అన్ని రంగాల్లో తీర్చిదిద్దాలంటే అందరం సమిష్టిగా పనిచేయవలసిన అవసరం ఉంది. అందరి సహకారంతో అది సాధించగలం. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ కలిసి మనం పనిచేసి ముందుకు నడిపించవలసిన అవసరం ఉంది. ఇప్పుడు మనకి ప్రధానమైన సమస్య తాగునీరు. పోలాకి మండలాన్ని తీసుకుంటే ఏదో 2-3 గ్రామాలు తప్పించి మిగతా గ్రామాల్లో సరైన మంచినీటి వనరులు కలిపి లేవు, తాగునీటి వనరులు కలిపి లేవు. కారణంటే సుదీర్ఘమైన సముద్ర తీరం ఉండడం, ఈ సెలైన్ వాటర్ వీటి వలన తాగునీరు సమస్య చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఉన్ని స్కీమ్ కలిపి పాడైపోయింది, డిపెండ్ అయిపోయింది. ఆ పాడైపోయిన స్కీము కొంతవరకే మహా వస్తే అది ఈదురు వలస పోలాకి వరకు వస్తుంది తప్పించి మండలంలో మిగతా అందించే పరిస్థితి లేదు. అయితే జలజీవన్ మిషన్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమిష్టి బాధ్యతతో ఇంటింటికి కొలాయి ఇవ్వాలనే ఆలోచనతో గతంలో కలిపి టెండర్స్ పిలవడం, మరి గత ప్రభుత్వాల్లో కలిపి టెండర్స్ పిలిచినప్పటికీ దానిపైన మరి కంట్రిబ్యూషన్ ఇవ్వకపోవడం వల్ల కలిపి మధ్యలో పనులు ఆగిపోవడం, అలాగే కాంట్రాక్టర్ ఇక్కడికి వచ్చే కాంట్రాక్టర్ కలిపి సరైన వ్యక్తి కాకపోవడం వల్ల మరి మధ్యలో పనులు ఆగిపోయి మనకు మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉందని మనం ఒక రకంగా అనుకోవాలి.